క్షోణితలంబునన్ నుదురు సోకగ మ్రొక్కి నుతింతు సైకత శ్రోణికి జంజరీకచయ సుందరవేణికి రక్షితామర శ్రేణికి దోయజాత భవచిత్త వశీకరణైక వాణికి వానికి నక్షతామ సుఖవారిజ పుస్తకరమ్య పాణికి. నేలకు నిన్నుదురు సోకునట్లు సాగిలబడి మృక్కి సైకత శ్రోణి చదువుల వాణి అలినీలవేణి అయిన వాణిని సన్నుతిస్తాను. ఆ చల్లని తల్లి ఒక చేతిలో అక్షమాలను, మరొక చేతిలో రాచిలుకను, ఇంకొక చేతిలో తామర పువ్వును, వేరొక చేతిలో పుస్తకాన్ని ముచ్చటగా ధరిస్తుంది. సుధలు వర్షించే తన సుందర సుకుమార సూక్తులతో ఆ అరవిందభావుని అంతరంగాన్ని ఆకర్షిస్తుంది. తన కటాక్ష వీక్షణాలతో సురనికరాన్ని కనికరిస్తుంది.